యువతకు ఇచ్చిన మాట ప్రకారంగా రెడ్డి పరిపాలనలో మెగా డిఎస్సి పోస్టులు నిర్వహిస్తానని చెప్పి ప్రజలకు హామీ ఇచ్చి ఒక్క పోస్టు కూడా ఫిలప్ చేయకుండా తన ఐదు సంవత్సరాల పరిపాలనలో డిఎస్సిని నిర్లక్ష్యం చేసి విద్యా ప్రమాణాలు పూర్తిగా పడిపోయేలాగా రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలలో చదవాలంటే కూడా మరి విద్యార్థులకి సరైన టీచర్లు లేరు అనే ఒక భావన కలిగి విద్యా ప్రమాణాలు కూడా తగ్గిపోయినాయి. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు సంవత్సరాల ముఖ్యమంత్రి పరిపాలనలో ఆయన ఎప్పుడైనా చేయని పద్నాలుగు సంవత్సరాల పాటు ఆయన ముఖ్యమంత్రిగా కొనసాగారు. ఆయన పదమూడు సార్లు మెగా డిఎస్సి నిర్వహించడం జరిగింది. ఆ పదమూడు సార్లు మెగా డిఎస్సిలో లక్షా తొంభై ఆరు వేల మంది టీచర్ ఉద్యోగాలను భర్తీ చేయడం జరిగింది. ఇవాళ ఏటా టీచర్స్ రిటైర్ అయిపోతూ ఉంటారు. విద్యార్థులకు పాఠాలు చెప్పాలి అంటే మళ్ళీ టీచర్స్ నియామకం చేసుకోవాలి. ఇవాళ రోజున ప్రభుత్వం దగ్గర చిత్తశుద్ధి లేక, విద్యా ప్రమాణాల మీద అవగాహన లేక జగన్మోహన్ రెడ్డి విద్యా విద్యా వ్యవస్థ అంతా కూడా నాశనం చేశాడు. నారా లోకేష్ గారు తను ఏ పనైనా కూడా న్యాయం చేయాలనే సంకల్పంతో అతను విద్యా మంత్రిగా, IT శాఖ మంత్రిగా విద్యా వ్యవస్థని మెరుగుపరచాలి, టీచర్స్ లోటు ఉండటానికి వీల్లేదు. ఎందుకంటే విద్యార్థులకి సంఖ్యా ప్రకారంగా ఆ రేషియో ప్రకారంగా టీచర్స్ కూడా ఉండాలి. విద్యార్థులు ఎక్కువై టీచర్స్ తక్కువైతే విద్యను ఎవరు చెప్పగలుగుతారు? మరి నారా లోకేష్ గారు చదువుకోవటం వల్ల, విదేశాల్లో విద్యను అభ్యసించడం వల్ల విద్యా ప్రమాణాల మీద అతనికి అవగాహన ఉంది. ఆయన వ్యవస్థను మెరుగుపరుచుకుంటూ వస్తున్నాడు. ఇది ఏటా కూడా నిర్వహించడం జరుగుద్ది. ఈ సంవత్సరం పదహారు వేల మూడు వందల నలభై ఏడు మంది టీచర్స్ నియామకం జరిగింది. ఇట్లా ప్రతి సంవత్సరం కూడా నియామకాలు జరుగుతూ ఉంటాయి. ఇంకా ఎనభై వేల మందిని భర్తీ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఏటా ఈ డిఎస్సి నిర్వహణ చేస్తూ మరి టీచర్స్ని ఇవాళ రోజున విద్యా ప్రమాణాలని మెరుగుపరచడం అంటే టీచర్స్కి ట్రైనింగ్ సెంటర్స్ కూడా ఇచ్చి, వాళ్ళ కోచింగ్ ఇచ్చి, వాళ్ళు ఎలా విద్యని విద్యార్థులకు బోధించాలి, దాన్ని ఎలా ఒక విద్యార్థుల్ని ప్రతిభావంతులుగా తయారు చేయాలనే దాని మీద సెపరేట్గా కోర్సులు నిర్వహించి ఉపాధ్యాయులకి తరఫీదిచ్చి ఒక మెరుగైన విద్యా వ్యవస్థను రూపొందిస్తూ ఉన్నారు. ఇవాళ రోజున అంతకుముందు సమగ్ర సమగ్ర శిక్షా సొసైటీ ఆధ్వర్యంలో కస్తూర్బాంధీ కస్తూర్బా గాంధీ బాలిక విద్యాలయంలో ఖాళీగా ఉన్న ఏడు వందల ఇరవై తొమ్మిది నాన్ టీచింగ్ స్టాఫ్ను భర్తీ చేయడం చేసింది. తొంభై మంది ఎస్టీ యువతను కొత్త ఉపాధ్యాయులుగా నియమించారు. ఏడు వందల మంది కోయభారతి టీచర్ పోస్టులను భర్తీ చేశాం. అలాగే జూనియర్ కాలేజీలో ఏడు వందల మంది సిబ్బందులు సేవలు పునరుద్ధరించాం. నాలుగు వందల డెబ్బై ఆరు ప్రభుత్వ జూనియర్ కాలేజీల్లో మూడు వేల ఆరు వందల పంతొమ్మిది మంది కాంట్రాక్ట్ లెక్చరర్స్ పునరుద్ధరణ చేశాం. టీచర్లపై పని ఒత్తిడి తగ్గించేందుకు ఆరు రకాల బడుల్లో విధానం ఉండగా కూటమి ప్రభుత్వం వాటిని తొమ్మిది బడులుగా మార్చింది. ఇవాళ రోజున ఐదేళ్లుగా ఒక్క ఉద్యోగం నోటిఫికేషన్ చేయకుండా యువతను దారుణంగా మోసం చేసింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఇవాళ టీచర్స్ని కూడా గౌరవం లేకుండా మరి బ్రాందీ షాపుల దగ్గర కూడా, లిక్కర్ షాపుల దగ్గర వాడిని మద్యం దుకాణాల ముందు కాపలా పెట్టించారు. గౌరవప్రదమైన టీచర్లని మరుగుదొడ్లు కడిగించారు. అంటే టీచర్స్ని అటెండెన్సు మరుగుదొడ్లు కడిగించడం జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగింది. అది ఆ రోజులు టీచర్లంతా కూడా రోడ్డు ఎక్కారు. టీచర్లను అగౌరవంగా చూడండి, ఎన్నికల విధుల నుంచి కావాలని తప్పించే ప్రయత్నానికి పూనుకున్నారు. మరి వాళ్ళ రోజున మధ్యాహ్నం భోజన పథకం మరి నాడు నేడు పనులు బాధ్యతలను అప్పగించారు. ఫోటోలు తీసి యాపుల్లో అప్లోడ్ చేయాలని నిబంధనలు పెట్టి టీచర్స్ని ఇబ్బంది పెట్టారు. మరి ఈ రోజున కోడిగుడ్లను గుత్తేదారు సకాలంలో బడికి సరఫరా సరఫరా చేయకపోతే గుడ్డు పెట్టలేదని ప్రధాన అభ్యర్థులకు షోకాసు నోటీసు ఇచ్చారు. ఈ రకంగా చెప్పుకుంటా పోతే జగన్మోహన్ రెడ్డి హయాంలో మన విద్యా వ్యవస్థ అంతా కూడా దిగజారిపోయింది. మరి ఇటువంటి ఈ రోజున కూడా ఈ పదహారు వేల పోస్టులని భర్తీ చేయడానికి ప్రభుత్వం మీద ఇరవై నాలుగు కేసులు వేయించారు. ఇరవై నాలుగు కేసులను కూడా తట్టుకుని మెగా డిఎస్సి ప్రక్రియ ప్రక్రియను పూర్తి చేయటం అంటే ఎన్నో లీగల్ మ్యాటర్స్ని తట్టుకోవాల్సి వచ్చింది. ఆ ఘనత కూడా నారా లోకేష్ గారికి దక్కుతుంది. ప్రభుత్వ విద్యలో ప్రమాణాలు మెరుగుపరచడం అనేది ఇప్పుడు ప్రధాన అంశంగా లోకేష్ బాబు గారు ఫోకస్ చేశారు. లోకేష్ బాబు గారు గతంలో కూడా తను ఏ మంత్రిగా ఉన్నా కూడా ఆ మంత్రి పదవికి న్యాయం చేయాలనే దాంట్లో చిత్తశుద్ధితో కట్టుబడి ఉంటారు. మరి ఆ రోజులో ఆయన పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉండగా ప్రతి పంచాయతీకి కూడాను ప్రతి ఇంటికి కూడా ట్రీట్ చేసినటువంటి వాటరే సప్లై ఇస్తానని చెప్పి ఆయన ప్రణాళిక సిద్ధం చేశారు. ఇవాళ రోజున విద్యా వ్యవస్థకి ఆయన మంత్రిగా ఉండటం అనేది ఖచ్చితంగా రాష్ట్రంలో మన విద్యా వ్యవస్థని మెరుగుపరుస్తారు. ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థుల యొక్క శాతం, అక్కడ చదువుకునే వాళ్ళ శాతాన్ని మెరుగుపరచడం జరుగుతుంది. ఇవాళ చాలామంది ఎక్కువ ఫీజులు కట్టలేక చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వారందరికీ కూడా ప్రభుత్వ పాఠశాలలో అయితే ఫీజులు లేకుండా చక్కగా వాళ్ళు చదువుకునే అవకాశం ఉంది. ఇవాళ రోజున ఆర్థికంగా నలిగిపోతున్న పేదవారికి ఇవాళ రోజున మనం తల్లికి వందనం ద్వారా వాళ్ళందరికీ కూడా పదిహేను వేల రూపాయలు ఫీజులు ఇవ్వడం వల్ల భారత రాష్ట్రంలో ఉన్న ప్రతి విద్యార్థి, ప్రతి యువకుడు కూడా చదువుకోవాలనేది ఈ ప్రభుత్వం యొక్క ముఖ్య లక్షణం. ఇవాళ డిగ్రీ చదువుకుంటే రీఎంబర్స్మెంట్ ఇస్తూ ఉన్నారు. అదే తల్లికి వందనం ద్వారా ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి పదిహేను వేల రూపాయలు ప్రతి మనిషికి కూడా ఇచ్చి, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా ఇచ్చి ఆ పిల్లలు చదువుకునే అవకాశం కల్పిస్తూ ఉన్నారు. ఇవాళ తెలుగుదేశం పార్టీ యువతని పెడదారి పట్టకుండా వారందరినీ కూడా విద్యావంతులుగా తయారు చేసి భావి భారత పౌరులుగా తీర్చిదిద్దాలనేదే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారి యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉంది. యువతను తీర్చిదిద్దటం అనేదే ప్ర మెయిన్ ఇష్యూగా తీసుకుని వాళ్ళందరినీ కూడా చదవటానికి కావాల్సిన ఆర్థిక వనరులు ప్రభుత్వ పరంగా తల్లికి వందనం ద్వారా కానీ, ఫీజుల రీఎంబర్స్మెంట్ ద్వారా కానీ, ఇప్పుడు ప్రభుత్వ పాఠశాలల్లో మెరుగైన విద్యా విధానం, మెరుగైన టీచర్లను పెట్టి ఎక్కువ మంది టీచర్స్ లోటు ఉన్నటువంటి ఆ లోటుని భర్తీ చేయాలనేదే ప్రస్తుత ప్రభుత్వం యొక్క, కూటమి ప్రభుత్వం యొక్క ముఖ్య ధ్యేయం. మరి ఈ ఈ నాలుగేళ్లలో, వచ్చే నాలుగేళ్లలో పూర్తిగా మరి అధ్యాపకుల నియామకం జరుగుతుంది. టీచర్స్ లోటు లేకుండా బ్రహ్మాండమైన టీచింగ్ లెవెల్స్ పెంచి భవిష్యత్తులో ప్రైవేటు పాఠ పాఠశాలలో కంటే ప్రభుత్వ పాఠశాలలోనే చేరడానికి విద్యార్థులు మొగ్గు చూపుతారని ఖచ్చితంగా నేను మనం నమ్మొచ్చు. అటు ఆ దిశగా ఈ ప్రభుత్వం పనిచేసుకుపోతూ ఉంది. ఈ నాలుగేళ్లలో మన రాష్ట్రంలో విద్యా వ్యవస్థ బ్రహ్మాండంగా మెరుగుపరుస్తారు నారా లోకేష్ గారు.